నమస్తే, welcome to our channel MSR Dairy. Friends, మళ్ళీ మనకైతే కొంచెం గడ్డి కట్టలు తక్కువ అనిపిస్తుంది. మనకైతే ఇంకొక 200 కట్టలు అట్లా కావాల్సి ఉండే. సరే, మనం కట్టల కోసం అయితే మళ్ళీ ఒకసారి అయితే మనమైతే వెతుకుతున్నాము. ఇట్లా వెతుకుతున్న సందర్భంలో ఏమైందంటే ఒక కాడ ఒక సంఘటన అయితే చూసినాను. దాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తా, చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, చూసినారా? ఇది ఈ ఎడ్లు చూడండి ఎక్కడ ఉన్నాయో. దగ్గరగా అయితే ట్రాన్స్ఫారం ఉంది చూడండి. ఇట్లా అయితే దయచేసి రైతులు ఎవరైనా కానీ ఇట్లా కట్టేయద్దని నా మనవి. ఎందుకంటే అవి నోరు లేని జీవాలు, వాటికి ఏం తెలియదు. మనం ఎక్కడ కట్టేస్తే అక్కడ ఉంటాయి. ఎందుకంటే ఇవి పొద్దున్నాక మనం కష్టం చేసి ఎక్కడ పట్టేస్తే అక్కడ తిని పనుకునే జీవాలు అవి. అవి చెప్పుకోలేవు, ఏం చేయలేవు. దయచేసి రైతులు మనమే ఆలోచించి జర ఈ ట్రాన్స్ఫారాల దగ్గర కానీ కరెంటు తీగల దగ్గర కానీ ఉండకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ కట్టేసిన రైతుకు కూడా మనం ఒకసారి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇచ్చినాను ఆల్రెడీ, నేను చూసి కూడా ఇచ్చినాను. సో ఈ వీడియో అయితే మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను, చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you watching my video. Please subscribe, like చేయండి వీడియో నచ్చితే. Thank you.